హలో అండి అందరికీ, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే mamidikaaya pappu అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా, చాలా యమ్మీగా, చాలా బాగుంటుంది. మనకి ఎంతో టేస్ట్గా, ఎంతో ఇష్టంగా మ్యాంగో pappu అలాగే పప్పుచారు చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి చూసేయండి ఎలా చేశానో. దీనికోసం 2 మామిడికాయలు తీసుకున్నా. చూడండి, ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక 5-6 బాగా ఎర్రగా మాగింటాయి కదా టమాటాలు, అవి తీసుకుంటే సరిపోతుంది. ఇవి నీట్గా 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు అన్నీ అయితే ఇలాగ నీట్గా కట్ చేసుకున్నాను. అలాగే ఈ మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా మనకి, అవైతే పైన పొట్టు తీసుకొని ఈ విధంగా నీట్గా అయితే కట్ చేసుకోవాలా. అలాగే మిరపకాయలు ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఒక 8 నుంచి 9 వరకు తెల్లగడ్డలు ఉంటాయి కదా, తెల్లగడ్డలు ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర కట్ చేసుకోవాలి. దీనికోసం నేనైతే ఒక కాలు కిలో కాడికి కొంచెం తక్కువ అయితే కందిపప్పు తీసుకున్నా. అవైతే నీట్గా వాష్ చేసుకుని అందులో ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాడికి కొంచెం ఎక్కువ మెంతులు యాడ్ చేసుకుంటున్నాం. ఇందులో మనము వాష్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అలాగే ఎర్రగడ్డలు, తర్వాత టమాటాలు అన్నీ టోటల్లీ ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకున్నా. తర్వాత ఎర్రగడ్డలు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇందులోకి మిరపకాయలు ఎక్కువైనా వేసుకోవచ్చు, లేకుంటే ఒట్టిమిర్చి కూడా ఒక 2-3 యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ ఒట్టిమిర్చి యాడ్ చేయడం వల్ల పచ్చిమిర్చి అంత టేస్ట్ అయితే రాదు కదా, అందుకోసమే నేనైతే ఒట్టిమిర్చి అయితే యాడ్ చేయలేదు. తర్వాత మ్యాంగో ముక్కలు, అలాగే ఇంకొచ్చేసి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక కాలు స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. మనం ఎక్కువ పసుపు వేస్తే మళ్ళీ అంత బాగుండదు కదా, కాబట్టి సరిపోయేంత వేసుకొని ఇందులో మనకి వాటర్ ఎన్ని కావాలో వాటర్ అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. మనకు కొంచెం వాటర్ ఎక్కువ పోయడం వల్ల మనకి లాస్ట్లో అయితే పిల్లలు తినేకి మనకి పప్పుచారు అనేది చాలా టేస్ట్గా బాగుంటుంది. తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ అయితే ఒక 3 విజిల్లు పెట్టి ఇలాగైతే తీసుకోవాలి. చూడండి, నేనైతే 3 విజిల్లు అయితే పెట్టుకున్నాను. పప్పు మొత్తం చాలా అంటే చాలా బాగా మెత్తగా అయితే ఉడికింది మనకి. చూడండి ఎంత మెత్తగా అంటే బ్యాడలన్నీ నీట్గా అయితే ఉడికాయి కదా. తర్వాత కిందికి దించుకొని టోటల్లీ మనకి పప్పుచారు ఉంటుంది కదా, అదంతా అయితే పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, పప్పుచారు అంతా పక్కకు ఉంచుకున్న తర్వాత వచ్చేసి బ్యాడలు మాత్రం మొత్తం ఇలాగైతే నీట్గా అయితే పప్పు గుత్తితో నీట్గా అయితే రుద్దుకోవాలి బాగా పప్పు అంతా. మనకి పప్పు అనేది బాగా మెత్తగా పప్పు రుద్దడం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనకి పప్పు చారు ఉంటుంది కదా, అది కొంత ఎంత కావాలో అంత అయితే చూసుకొని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి వాటర్ అనేది. చూడండి, వాటర్ అంటే నార్మల్ వాటర్ కాదు, మనం పప్పు చారు పక్కకు తీసాం కదా అది. తర్వాత పెనం పెట్టి అందులో ఆయిల్ అయితే ఒక పెద్ద గరిటె ఉంటుంది కదా, దాంతో ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకొని మీడియం సైజ్ ఎర్రగడ్డ బాగా నీట్గా కట్ చేసుకొని, అలాగే 4-5 రెబ్బల కరివేపాకు, తర్వాత కొద్దిగా ఆవాలు, ఒక 2-3 ఎండుమిర్చి, అలాగే మనకి ఉద్దిపప్పు ఉంటుంది కదా, అది కొద్దిగా టోటల్లీ ఇందులోకి యాడ్ చేయాలి. ఇందులోకి యాడ్ చేసిన తర్వాత బాగా ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు ఇలాగ నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. మనము ఇందులోనే పప్పు అనేది వేయకూడదు. తర్వాత కిందికి మనం కుక్కర్లో బాగా నీట్గా పప్పు బాగా ఎనుపుకున్నాం కదా, అందులో అయితే మనకి ఎంత కావాలో తిరగవాత అనేది వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పప్పుచారు లేపోస్తే ఎంతో టేస్టీగా మనకి మ్యాంగో పప్పు అనేది చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. చూడండి, మనం పప్పుచారు కొద్దిగా వాటర్ ఎక్కువ వేయడం వల్ల పిల్లలకి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.